హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వస్తే ప్రస్తుతం టాలీవుడ్ ప్రముఖులతో పాటుగా సగటు సినీ అభిమానులు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటున్నారు. దర్శక ధీరుడు SS Rajamouli, super star Mahesh Babu కాంబోలో వస్తున్న వరల్డ్ వైడ్ అడ్వెంచరల్ మూవీ కోసం ఎంతో మంది ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాకి సంబంధించి వస్తున్న అప్డేట్స్ చూస్తుంటే దిమ్మ తిరిగిపోతుంది. తాజాగా SSMB29కి సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారింది. సూపర్ స్టార్ మహేష్, SS Rajamouli combination లో రాబోతున్న పాన్ వరల్డ్ మూవీ కోసం టాలీవుడ్, బాలీవుడ్ ప్రేక్షకులతో పాటు హాలీవుడ్ ప్రేక్షకులు కూడా ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. హాలీవుడ్ రెంట్లో తెరకెక్కనున్న ఈ చిత్రానికి సంబంధించిన కథ పూర్తయిందని తెలుస్తుంది. ఈ ఏడాది మేలో మూవీని అధికారికంగా ప్రకటించబోతున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే సహజంగానే తన సినిమాకు ఫస్ట్ నుంచి భారీ హైప్ ని క్రియేట్ చేస్తూ వస్తున్న జక్కన్న ఇక ఈ మూవీ కోసం కూడా భారీ ప్లాన్ ని వేశాడంట. అదేంటంటే ఈ సినిమాలో మహేష్ తో పాటుగా మరో ఇద్దరు ముగ్గురు స్టార్ హీరోలు క్యామియో రోల్స్ లో మెరవబోతున్నట్లు సమాచారం. ఈ న్యూస్ వైరల్ కావడంతో ఆ హీరోలు ఎవరు అంటూ తెగ ఆలోచిస్తున్నారు అభిమానులు, నెటిజన్లు. అయితే రాజమౌళితో తారక్, రామ్ చరణ్లు బాగా క్లోజ్ గా ఉంటారన్న సంగతి తెలిసిందే. దీంతో వీరిద్దరేనా అన్న ప్రశ్న ఇప్పుడు తలెత్తింది. ఇదే నిజమైతే బాక్సాఫీస్ బద్దలవడం కాదు, రికార్డులు తగలబడిపోతాయి అంటున్నారు నెటిజన్స్. అమెజాన్ అడవుల్లో సాగే ఈ చిత్రం గురించి ఇప్పటికే వరల్డ్ వైడ్ గా భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఇక ఈ న్యూస్ వైరల్ కావడంతో ఈ అంచనాలు హాలీవుడ్ కోటలను బద్దలు కొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. కాగా ఈ మూవీలో మహేష్ సరసన బాలీవుడ్ బ్యూటీ దీపికా పడుకోనేతో పాటుగా ఇండోనేషియా నటి చెల్సియా ఎలిజబెత్ ఇన్స్లాన్ కూడా నటిస్తుందని సమాచారం. మరి జక్కన్న మాస్టర్ ప్లాన్ పై మీ అభిప్రాయాలను కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you friends. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.